ఒక ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మా మనకి కరీంనగర్లోని కొన్ని వినాయకులు అండి, అన్ని తీయలేదు, కొన్ని మాత్రమే కొంచెం స్పెషల్ అనిపించినవి మాత్రమే వీడియో పెట్టేస్తాం అన్నమాట. ఇక్కడ వచ్చేసండి మనకి అయోధ్య రామ మందిరము ఉండేసి ముందర వినాయకుడు ఉన్నాడు అన్నమాట. ఒక త్రీ ఫోర్ అలానే కనిపించాయి. ఇది వచ్చేసి మనకి వాసవి కాలనీ. ఫస్ట్ అది వచ్చేసి అండి మనకి లక్ష్మీనగర్. ఇది కూడా మనకి అక్కడిదే అండి. చూసారు కదా ఎంత చక్కగా ఉన్నాయో. ఇది మనకి కోతిరాంపూర్ అండి, తెలిసిందే కదా. ఇంకా మనకి చాలా భారీ వినాయకుడు ఉంటాడు ఇక్కడ వచ్చేసి మనకి. ఇది మనకి గణేష్ నగర్. ఇది వెళ్ళేదారిలో కనిపించింది. బట్ ఏంటి అని అంటే అది లైటింగ్కి వినాయకుడు అనేది చాలా కరెక్ట్గా ఏర్పడలేదు. బట్ లైటింగ్ మాత్రం సూపర్ అండి. ప్రతి ఇంటికి లైటింగ్ వేశారు, స్ట్రీట్ మొత్తం అంతా అలానే ఉంది. చూసా కదా, లైటింగ్కి వినాయకుడు అనేది కనబడట్లేదు. ఇదండి, ఇది వచ్చేసి మనకి మార్వాడి మందిర్. నేను ఆల్రెడీ దాని గురించి స్పెషల్ వీడియో పెట్టా కదా. ఇక్కడ ఇది మనకి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటుంది. ఇక్కడ మ్యాజిక్ షో ఉంది. ఇంకా మనకి కాయిన్ వేస్తే అన్నమయ్య కీర్తనలు పాడుకుంటూ ఏడు ద్వారాలు తెరుచుకుంటూ మనకి స్వామివారికి ఆరతిస్తున్నట్టుగా ఉంది అన్నమాట అక్కడ. తర్వాత వచ్చేసా అండి లోహార్ గణేష్. ఈ లోహార్ గణేష్ వచ్చేసి మనకి చూసారు కదా, ఐరన్ వాళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కదా అండి, వాళ్ళకి సంబంధించింది అలాగా మనకి పెట్టేశారు వినాయకులను. సుత్త పెట్టి కొడుతున్నట్టు, మనం చిమ్నీ దగ్గర మనము చేస్తున్నట్టు అవి అన్నీ అలా చూపించేశారు అన్నమాట మనకి. ఇది రామ్నగర్ అండి. రామ్నగర్లో చాలా భారీ వినాయకుడు. ఇది వచ్చేసి మనకి షార్ట్లో అయితే చాలా స్ట్రైట్గా చాలా బాగుంటుంది చూపించడానికి. ఇంకా అంటే ఇంకా వచ్చేసి ఇది Paris lane side Saint John school ఉంటుంది కదా, అది దాటాక కొన్ని ప్లేస్లలో అక్కడ వాళ్ళు ఏ కార్యక్రమాలు అయితే ఏ రోజున నిర్వహిస్తున్నారా అనేది అక్కడ ఇంటి పెట్టారన్నమాట, ఇన్ఫర్మేషన్ పెట్టారు. అది కూడా నేను వీడియో తీశాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తారు అని చెప్పేసి. ఇది మనకి వచ్చేసి అంటే గాంధీ రోడ్ దగ్గరది. భలే ఉంది కదా, బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జి గణపయ్య అన్నట్టుగా చాలా బుజ్జిగా చాలా బుజ్జి వేసుకొని ఉన్నాడు.
చాలా వెరైటీగా అనిపించిందండి, ముద్దు ఉంది. ఇది అంటే ఇది వచ్చేసి మనకి అక్కడే దారిలో ఏదో ప్లేస్ ఉంది. ఇది మనకి ప్రకాశం గ- గంజ్ రోడ్ అండి. మనకి గంజ్లో విఘ్నేశ్వర టెంపుల్ ఉంటుంది కదా, గణపతి టెంపుల్, అక్కడిదే అనమాట. లైటింగ్ అయితే చాలా బాగుంది, నైట్ చాలా బాగా అనిపించింది. ఇది అండి, ఇది అందరికీ తెలిసిందే కదా, టవర్ సర్కిల్. టవర్ దగ్గర వినాయకుడు ఉంటుంది కదా, అది.
భగత్ సింగ్ రోడ్ వినాయకుడు అండి. బోయవాడలో భారీ వినాయకుడు. ఇంకా మనకి శాస్త్రి రోడ్లో క్షీరసాగర మదనము ఆ విధంగా పెట్టేశారన్నమాట. ఇది అండి. ఇంకొకటి వచ్చేసి మనకి వీణ పట్టుకొని అది చిన్న అప అక్కడ ఉండే అపార్ట్మెంట్లో పెట్టుకున్నారంటే బాగా అనిపించింది అది చూసేసి. ఇది మన పాత బజార్ అంటే నెంబర్ వన్ వినాయకుడు అంటారు కదా టెంపుల్లోది. ఇది మనకి ఫ్రెండ్స్ యూత్ అక్కడే పాత బజార్లో ఉందన్నమాట. ఇదే అండి మనకి శాస్త్రి రోడ్లోని క్షీరసాగర మదనము వినాయకుడు అన్న కదా, అదే మనకి ఏమంటారు ఐస్ని ఓపెన్ క్లోజ్ చేసుకుంటూ ఉంటుంది. పైన వచ్చేసి అంటే అక్కడ మనకి పాల సముద్రాన్ని చిలుకుతే మనకి అమృతం అనేది వస్తుంది కదా, అక్కడ ఆ ప్రాసెస్ లాగా అన్నట్టుగా పెట్టారు. అది తిప్పుతూ అది తిరుగుతూ ఉన్నప్పుడు మనకి విఘ్నేశ్వరుడి కళ్ళు అనేవి క్లోజ్ ఓపెన్ అవుతూ ఉంటాయి అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో వచ్చేసి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి కలుద్దాం, మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాం, మంచి మంచి మ్యాటర్ తోటి కలుద్దాం. ఉందాం ఫ్రెండ్స్, బాయ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి.